దొండకాయ ఒకటే ఒకటి వచ్చిందమ్మా, ఎవరికి వస్తుందో ఏం పాడో ఇది.
లేవులయ్యా, అది ఎట్ట పడింది.
మొన్న మొట్టికాయలు కారం చేసిందే ఒక్క ఒక్క మునక్కాయ ఉంది. నా మునక్కాయ కూడా కొంచెం మొట్టికాయలు కారంలో వేసేసుకున్నా. Hi friends, welcome to my channel.
ఒట్టి చేపలు లేవు, ఒట్టి చేపలు తెద్దాం అనుకుంటే ఒట్టి చేపలు లేదు.
మా వాళ్ళు ఆ పక్క ఫోను ఆ పక్క ఫోను, ఏం చేద్దు, నేనేం చేయలే, అందుకనే ఇప్పుడు ఏం చేయలే.
వాయిస్ మళ్ళీ పెట్టుకుందిలే నువ్వు.
మా తమ్ముడు ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో వీడియో ఏమంటే, hi friends, welcome to my channel Anitha go Anitha G K vlogs.
ఆన్ చేయి, మళ్ళీ కట్ చేసుకుంటుంది.
Gurramkonda ఎత్తేసా, మధ్యలో జీకే పెట్టేసా, గుర్రంకొండ తీసేసి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము. సోమవారం ఈరోజు మా ఊర్లో సంత, సుండుపల్లి సంత అనమాట ఈరోజు.
సంతలేరు కుండలేరు.
మా తమ్ముడు కొడుకు గెరివినా కొడుకు,
ఇది ఒక పెద్ద సంధి.
అల్లరి అబ్బాయి, అల్లరి అబ్బాయి, హీరో, సూపర్ గౌతమ్ హీరో.
అల్లరికే అల్లరి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మా తమ్ముడు భార్య, నా మరదలు. మా తమ్ముడు చూడండి అక్కడ సిద్ధ వైద్య ఆయుర్వేద ఏదో నాకు రాలా అది చెప్పడానికి చాలా పెద్దగా ఉంది మా తమ్ముడు అనమాట.
సరే
అయితే ఉండు చూపిన వాళ్ళ కాకరకాయలు ఎందుకు ఎత్తేస్తున్నావు నువ్వు? చిట్టి కాకరకాయ ఇవి చాలా బాగుంటాయి అసలు. ఇవి కళ్ళల్లో మొలుస్తాయి, మడిగేనాళ్ళు మనం ఎప్పుడన్నా కళ్ళ వేస్తారు చూడండి, ఎక్కువ ఫలితం వేసినప్పుడు
మళ్ళీ ఇది ఒక పెద్ద పంది.
కంప చెట్లలో వస్తాయి ఎక్కువ.
అక్కడ వేస్తాయి అన్నమాట ఇవన్నీ కంప చెట్టల్లో మంచిగా ఉంటాయి, షుగర్ వాళ్ళకి మైల్ బాగుంటాయి.
కంప చెట్టలు వస్తాయి. షుగర్ వాళ్ళకు, షుగర్కు వాడాల్సిన కాయ అదే.
అవును.
షుగర్ పేషెంట్లు ఎక్కువ వాడచ్చు.
అయితే మా తమ్ముడు మూడు సంవత్సరాల తర్వాత సంతకెళ్ళాడంట, నాకు తెలీదు, మా తమ్ముడు భార్య చెప్పింది. వెళ్ళి ఏమేమి తెచ్చాడో చూడండి.
కొత్త వచ్చింది చూపిస్తాను.
చూడు, ఒక్కొక్కటి చూపియారని. ఎర్రగడ్డలు ఎంత పడినాయిరా? ఎర్రగడ్డలు ఎంత?
నలభై రూపాయలు రెండు కేజీలు.
నలభై రూపాయలు కేజీ, ఇరవై రూపాయలు కేజీ, ఇరవై రూపాయలు అంట.
కేజీ ముప్పై, రెండు కేజీలు అయితే నలభై.
ముప్పై, రెండు కేజీలు అరవై రూపాయలు. రెండు కేజీలు అయితే నలభై, కేజీ అయితే ముప్పై.
ముప్పై అయితే ఇచ్చారు.
రెండు డజన్లు అరటికాయలు, మిరపకాయలు, మిరపకాయ బజ్జీ,
మీ మమ్మీ కూడా కొరగట్టు.
మిరపకాయలు వచ్చి ముప్పై రూపాయలు అవి.
మిరపకాయలు మిరపకాయలు అర కేజీ ముప్పై కదా.
అవి బజ్జీకాయలు
ఈ ముప్పై రూపాయలేమో అలసందలు కూడా, అలసందలు కూడా అర కేజీ నలభైయా?
అవి నలభై, నలభై కేజీ ఎనభై.
మాకు ముప్పైకి ఇచ్చినాం. అలసందకాయలు, పచ్చిమిరపకాయలు, నాటుకాయలు అంటే అలసందలు మాకు సుండిపల్లిలోనే ఎక్కువ దొరుకుతాయండి.
నాటికాయలు
అలసందలు కానీ, అనపకాయలు కానీ, కంది కందికాయలు కానీ, బెండకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు, ఎర్రగడ్డలు, బజ్జీ మిరపకాయలు, మొటిక్కాయలు.
అన్నీ పండించేటివి రైతులు పండించి తెస్తారు. అవి హైబ్రిడ్ ఏం దొరకవు.
మేము ఈ మొటిక్కాయలు అంటాము, కొంతమంది గోరు గోకరకాయలు అండ్ గో గోరు చిక్కుళ్ళు అని కూడా అంటారు వీటిల్ని.
తెలంగాణ భాషలో గోకరకాయలు అంటారు వాళ్ళు తెలంగాణ భాషలో.
తెలంగాణ కాదు, మన ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు వచ్చి గోరు చిక్కుళ్ళు అంటారు, మనమైతే మొటిక్కాయలు అంటాము.
అక్కడ అదే
మా సజ్జు తెలంగాణ అమ్మాయి అనమాట. చాలా రోజులు ఈ మొటిక్కాయలు అంటే తెలియలా, తెలుసా? అవునా కాదు చెప్పు.
గోకరకాయ గోకరకాయ అని చెప్పి సర్లకాయలు చేసింది.
మొటిక్కాయలు అంటే చాలా రోజులు తెలియలేదనమాట. ఇప్పుడు పదహారేళ్ళు పదహైదేళ్ళు అయిందిలేండి పెళ్ళయి.
ఇప్పుడు రాయలసీమ భాష రాదా ఇంకో.
ఇప్పుడు ఇంకా రాయలసీమ భాష రాదు. కొడుకు కూడా తెలంగాణ భాష నేర్పించేసింది.
వచ్చి పదహైదు సంవత్సరాలు అదండి ఇక్కడికి వచ్చి వచ్చి పదహైదు సంవత్సరాలు అయినా కూడా ఇంకా అదే భాష ఉంది వాళ్ళు.
అయితే నిజంగానే చాలా మందికి తెలియదు ఇవి మొటిక్కాయలు అంటారని. అది ఇంకా ఇవి బీరకాయ, బీరకాయ కూడా అరవై రూపాయలు ఏమో కేజీ, అరవై రూపాయలు ఏమో కేజీ.
నలభైలు
నేను అరవై రూపాయలు అర్ధ కేజీ ముప్పై రూపాయలు తెచ్చుకొచ్చిన.
నలభై తెచ్చినాడు.
చిక్కుడు చిక్ చుక్కాకు పోయేట్లయితే రోడ్ల మీద ఊరికనే మొలుస్తుంది చుక్కాకు. నేనైతే ఎన్ని మాటలు చుక్కాకు కూర చేసేదాను వీడియోలు. చిక్కాకు ఇండియాలో కట్ట ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా అమ్ముతున్నారు. మాకు ఊరికనే దొరుకుతుంది అటు రోడ్ల మీద.
తాటింగులు చెప్పలే.
ముల్లంగి ఇవి ఎంత?
అవి కేజీ అరవై
కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు.
ఈ నాలుగు వచ్చి ముప్పై రూపాయలు అంట. ఇవి ఈరోజు సంత కార్యక్రమాలు.
అవి కిడ్నీ పేషెంట్లు వాడవచ్చు, బీపీ షుగర్లు ఎక్కువ నెలలు వాడుకోవచ్చు.
మెయిన్ ఈ ఎండల కాలంలో పక్కాగా మనం సీజన్ ఫుడ్ ఏదైనా దొరుకుతుందంటే ఈ సీజన్లో పనసకాయలు అండ్ తాటి గింజలు.
తాటి గింజలు
ఈ సీజన్లో దొరికే వాటిని దేన్ని మిస్ అవ్వకూడదు. నేను సంవత్సరం మిస్ అయినా ఈ సంవత్సరం మిస్ అవ్వాల.
ఆమె కొట్టాము తిన్నా.
వద్దు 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 వద్దు.
అది నీట్గా తింటారు.
నీళ్ళు నీళ్ళుగా బాగున్నాయి.
తోలు తిద్దా తోలు తిద్ది మంచిగా
నేత గింజలు కొట్టించుకొచ్చారనమాట. వాళ్ళకి సిగ్గు, నాకేం లేదు. అంటే నేను వీడియోస్ ఎక్కువ తీస్తూ ఉంటా కదా అందుకనే.
తినేస్తా.
డజన్ వచ్చి వంద రూపాయలు అంటాం. మనం చిన్నప్పుడు పది రూపాయలు డజన్, రూపాయి ఒక గిండి.
అప్పుడే పది రూపాయలు ఇచ్చి దాన్ని ఇచ్చా అంటే జేబులో వేసుకుని తింటాను.
ఇప్పటికి ఇప్పటికి ఎంత మారిపోయిందో.
లేకపోతే చిన్నప్పుడు పది రూపాయలు జేబులో వేసుకుని తింటాను.
అలా అండి, చూస్తారు కదా మరి చిన్న వీడియో ఇది, మా సొంత వీడియో అనమాట.
డైరీ జేబులో, డైరీలో లేవు.
అందరూ చూడండి, లైక్ చేయండి.
వాళ్ళ బా వాళ్ళ బా మీ మామకు భయపడాల అప్పులు.
ఎంత చేసింది పిన్ని అప్పు?
నాకు తెలిసి ఒక స్థలంతో దాంతో కూడా కలిపితే ఒక పది పదహైదు పైన ఉంటుంది.
ఆహా, ఇప్పుడు ఇంకేమైనా అప్పులు ఉన్నాయా లేదంటే?
ఇది యా ఇల్లు మీ ఇల్లు.